സംഖ്യാകമോ ഇരവൈ രണ്ടവ അധ്യായമോ తరువాత ఇస్రాయేళ్లు సాగి ఎరుకోకు ఎదురుగా యొర్ధాను తీరమునున్న మోయాబు మైదానములలో దిగిరి సిప్పోరు కుమారుడైన బాలాకు ఇస్రాయేళ్లు అమోరీలకు చేసినదంతయు చూశను జనమ విస్తారంగా నున్నందున మోయాబీలు వారిని చూచి మిక్కిలి భయపడిరి మోయాబీలు ఇస్రాయేళ్లకు జంకిరి మోయాబీలు మిధ్యాన పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయినట్లు ఈ జన సమూహము మన చుట్టూ ఉన్నది యావత్తును ఇప్పుడు నాకివేయన్రీ ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయా రాజు కాబట్టి అతడు బెయ్యేరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశం వందలి నది వద్దనున్న పేతూరుకు దూతల చేత ఈ వర్తమానము పంపెను చిత్తగించుము ఒక జనము ఐగుప్తులో నుండి వచ్చము వచ్చెను ఇదిగో వారు భూతలమును కప్పి నా ఎదుట దిగి ఉన్నారు కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము వారు నాకంటే బలవంతులు వారిని హతము చేయుటకు నేను బలమొందుదనేమో అప్పుడు నేను ఈ దేశంలో నుండి వారిని తోలివేయుదును ఏలయనగా నీవు దీవించువాడు దీవింపబడుననియు శపించువాడు శింపబడు ననియు నేనెరుగుదును కాబట్టి మోయాబు పెద్దలను మిద్యాను పెద్దలను సోదే సొమ్మును చేత పట్టుకొని బిలామునొద్దుకు వచ్చి బాలాగు మాటలను అతనితో చెప్పగా అతడు వారితో ఈ రాత్రి ఇక్కడనే ఉండు యహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి మీ వచ్చి మీతో చెప్పేది నన్ను అప్పుడు మోయాబు అధికారులు బిలామునొద్ద బస చేసిరే అప్పుడు బిలామునొద్దుకు వచ్చి నీ వద్దనున్న ఈ మనుషులు ఎవరని అడుగు దేవుడు బిలామునొద్దుకు వచ్చి నీ వద్దనున్న ఈ మనుషులు ఎవరిని అడుగగా బిలాము దేవునితో ఇట్లా నేను సిప్పోరు కుమారుడైన బాలాకను మోయాబు రాజు చిత్తగించుము ఒక జనము ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చను వారు భూతలమును కప్పుచున్నారు నీవు ఇప్పుడే వచ్చి నా నిమిత్తము వారిని శపింపుము నేను వారితో యుద్ధము చేసేవారిని తోలివేయదనేమో అని వీరి చేత నాకు వర్తమానం పంపెను అందుకు దేవుడు నీవు వారితో వెళ్ళకూడదు ఆ ప్రజలను శపింపకూడదు వారు ఆశ్చర్యదింపబడిన వారు అని బిలాముతో చెప్పాను కాబట్టి బిలాము ఉదయమున లేచి బాలాకు అధికారులతో మీరు మీ స్వదేశమునకు వెలుడి మీతో కూడా వచ్చుటకు ఏహోవ నాకు సెలవియని సెలవియనని చెప్పుచున్నాడనగా మోయాబు అధికారులు లేచి బాలాకునద్దుకు వెళ్ళి బిలాము మాతో కూడా ఆయన అనేది అయినను బాలాకు వారికంటే బహుఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరలా పంపెను వారు బిలామునద్దకు వచ్చి అతనితో నీవు దయచేసి నా ఎద్దుకు వచ్చుటకు ఏమియో అడ్డము చెప్పకము నేను నీకు బహుఘనత కలిగజేసేదను నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను కనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించమని సిప్పోరు కుమారుడైన బాలాకు చెప్పనని రే అందుకు బిలాము బాలాకు తన ఇంటెడు వెండి బంగారంలను నాకిచ్చెనను కొద్ది పనినైనా గొప్ప పనినైను చేయనట్లు నేను నా దేవుడైన యహోవ నోటి మాట మీరలేను కాబట్టి మీరు దయచేసి రాత్రి ఇక్కడ నుండి యహోవ నాతో ఇకనేమి చెప్పును నేను తెలుసుకుందనని బాలాకు సేవకులకు ఉత్తరమిచ్చను ఆ రాత్రి దేవుడు దేవుడు బిలామునద్దుకు వచ్చి ఆ మనుషులు నిన్ను పిలువ వచ్చిన ఎడలా నీవు లేచి వారితో వెళ్ళము అయితే నేను నీతో చెప్పిన మాట చొప్పునన్నే నీవు చేయవలనని అతనికి సెలవిచ్చను ఉదయమున బిలాము లేచి తన గాడిదకు గంత కట్టి మోయాబ్ అధికారులతో కూడా వెళ్ళెను అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులు కొనెను యుహోవ దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను అతడు తన గాడిద నెక్కి పోవుచుండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా ఉండిరి యుహోవ దూత కడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచి ఉండుట ఆ గాడిద చూసిన కనుక అది త్రోవను విడిచి పొలంలోనికి పోయిను బిలాము గాడిదను దారికి మళ్ళ మలుపువల్నని దాని కొట్టగా యుహోవ దూత ఇరుప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచును గాడిద యుహోవ దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమిను కనుక అతడు దాని మరలా కొట్టాను యుహోవ దూత ముందు వెళ్ళుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారిలేని ఇరుకు ఇరుకుచోటను నిలువగా గాడిద యుహోవ దూతను చూచి బిలాముతో కూడా క్రింద కోలబడెను కనుక బిలాము కోపం మండి తన కర్రతో గాడిదను కొట్టాను అప్పుడు యుహోవ ఆ గాడిదకు వాక్కునిచ్చిన కనుక అది నీవు నన్ను ముమ్మారు కొట్టితివి నేను నిన్నేమి చేసి తినని బెలాముతో అనగా బిలాము నీవు నా మీద తిరగబడితివి నా చేత కడ్గమున్నయడలా నేను చంపియుందునని గాడిదతో నేను అందుకు గాడిద నేను నీ దానైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను నేను నేనెప్పుడైనాను నీ కిట్లు చేయుట కద్దా అని బిలాముతో అనగా అతడు లేదనిను అంతలో యుహోవా బిలాము కన్నులు తెరచును గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకుని త్రోవలో నిలిచి ఉన్న యుహోవ దూతను అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారం చేయగా యహోవ దూత ఈ ముమ్మారు నీ గాడిదను నీవేళ కొట్టితివి ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది గనుక నేను నీకు విరోధనై బయలుదేరి వచ్చితని ఆ గాడిద నన్ను చూచి ముమ్మారు నా ఎదుటి నుండి తొలగను అది నా ఎదుటి నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేను ఇప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించి ఉందనని అతనితో చెప్పను అందుకు బిలాము నేను పాపము చేసేదనని నీవు నాకు ఎదురుగా త్రోవలో నిల్చుట నాకు తెలిసినది కాదు కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళేదనని యహోవ దూతతో చెప్పగా యహోవ దూత నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము అయితే నేను నీతో చెప్పు మాటయ్యే కానీ మరేమీ పలకకూడదని బిలావుతో చెప్పే అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళను బిలాము వచ్చనని బాలాకు విని ఆ పొలిమేరల చివరనున్న అర్నోను తీరము నందలి మోయాబు పట్టణం వరకు అతన్ని ఎదుర్కొని బయలువెళ్లగా బాలాకు బిలాముతో నిన్ను పిలుచుటకు నేను నీ యొద్దకు దూతలను పంపింటిని కదా నా ఎద్దుకు నీవేళ రాకపోతివి నిన్ను గణపరచ సమర్థుడును కానా అనెను అందుకు బెలాము ఇదిగో నీ ఎద్దుకు వచ్చితిని అయినానేమి ఏదైనాను చెప్పుటకు నాకు శక్తి కలదా దేవుడు నా నోట పలికించు మాటయే పలిగిదనని బాలాకుతో చెప్పెను అప్పుడు బెలాము బాలాకుతో కూడా వెళ్ళను వారు కిరియత్తు కుచ్చోతుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగము బిలామునకు అతని యుద్ధనున్న అధికారులకు పంపెను మరునాడు బాలాకు బిలామును తోడుకొనిపోయి బయలు యొక్క ఉన్నత స్థలం మీద నుండి జనులను చివరి వరకు చూడవలనని అతన్ని ఆ చోట ఎక్కించెను ఆమెన్